హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా మంచి సైట్ ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు దయచేసి నాకు సపోర్ట్ చేయడానికి ఒకే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాలకు వెళ్దాము. ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీరు అమ్మక అమ్ముకోవాలి అనేసి అనుకుంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు సపోర్ట్ చేసి మేము అమ్మి పెడతాము ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఈ సైట్ వచ్చేసరికి మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు, ఈస్ట్కి రోడ్డు వచ్చేసరికి ఎనభై అడుగుల రోడ్డు. అలాగే వెస్ట్కి కూడా ఒక రోడ్డు ఉంది ఫ్రెండ్స్. వెస్ట్కి రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. అలాగే సౌత్కి కూడా ఒక రోడ్డు ఉంది. సౌత్ రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. అంటే మూడు రోడ్ల కార్నర్లో ఈ సైట్ అయితే ఉంది కదా. దీనికి కార్నర్ సైట్ కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా అంటే మూడు వేల నూట పదకొండు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మూడు వేల నూట పదకొండు గజాల్లో ఈ సైట్ ఉంది. అది ఏంటంటే బాగా గోడౌన్ గోడౌన్స్కి కానీ, అలాగే హాస్పిటల్స్కి, కాలేజెస్కి, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్కి దేనికైనా సరే ఈ మూడు వేల గజం సైటు ఉపయోగపడుతుంది. దీని కొలతలు వచ్చేసరికి మాత్రం ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి నూట నలభై, అలాగే వెస్ట్ వచ్చేసరికి నూట నలభై, అలాగే సౌత్ వచ్చేసరికి లోతు నో రెండు వందల రెండు వందలు, అలాగే నార్త్ వచ్చేసరికి రెండు వందలు, అంటే నలభై ఫేసింగు రెండు వందలు లోతు, మూడు వందల పదకొండు గజాల్లో ఈ సైట్ ఉంది కాబట్టి ఇది అన్ని విధాలుగా ఉపయోగపడే సైటు. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం ఇరవై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. ఇది మనకి ఎక్కడుందంటే మన కాకినాడ వాకలపూడి ఉంది కదా, వాకలపూడి మెయిన్ రోడ్డుకి అయితే ఆనుకుని అయితే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. వాకలపూడి మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉంది. బాగా ప్రైమ్ లొకాలిటీ, సూపర్. ఈ మూడు వేల గజాల సైటు ఒక గజం వచ్చేసరికి ఇరవై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు అంటే చాలా తక్కువ ధర అనేసి చెప్పచ్చు. అలా చూసుకుంటే మూడు వేల నూట పదకొండు గజాల సైటు ఇరవై నాలుగు వేల చొప్పున చూసుకుంటే ఏడు కోట్ల నలభై ఆరు లక్షల పైనే అవుతుంది ఫ్రెండ్స్. అందులోని కూడా మనం రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు కాబట్టి అసలు ఇలాంటి సైట్ని మిస్ చేసుకోవద్దు. ఎక్కువ సైటు కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. మీకు నేను వివరాలన్నీ తెలియజేస్తాను. Thank you for watching Guru YouTube T V. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.